సినిమా వారి ప్రేమ వార్తలు, పెళ్లి వార్తలు, డేటింగ్ వార్తలు సర్వసాధారణం. వాటిలో ఎంతవరకు నిజముంటుందో తెలియదు కానీ వినడానికి మాత్రం చాలా బాగుంటాయి. అందుకే వీటికి డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక స్టార్ యాంకర్ కొన్నాళ్ల నుంచి ఒక ఎమ్మెల్యేతో ప్రేమలో ఉన్నారట. ఈ వార్త ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. బుల్లితెరపై అతను ఒక స్టార్ యాంకర్. ఆయన హోస్ట్ చేసే ప్రతి షో కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఆయన షో యాంకరింగ్ చేసే విధానానికి ఫిదా అవుతూ ఉంటారు. అందరి యాంకర్ల మాదిరి అతను డబుల్ మీనింగ్ డైలాగ్స్పై ఆధారపడ్డు. అతను చేసే కామెడీ చాలా హెల్దీగా ఉంటుంది. అందుకే అతనికి ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా మంచి క్రేజ్ ఉంది. అద్భుతమైనటువంటి యాంకర్గా పేరు సంపాదించుకున్నారు తెలుగు ఇండస్ట్రీలో. హీరోగా కూడా మారాడు. కానీ మొదటి సినిమా అనుకున్నంత హిట్ అవ్వలేదు, మంచి టాక్ రాలేదు. మరో సినిమా కూడా చేస్తూ ఉన్నాడు తన ప్రయత్నంగా. అయితే వయసు మూడు పదులు దాటింది, ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి గురించి ఏదైనా మాట ఎత్తితే మాత్రం ఇప్పుడప్పుడే కాదని నవ్వి ఊరుకుంటాడు. మొన్న మధ్య ఓ పెద్ద ఫ్యామిలీకి చెందిన అమ్మాయితో ప్రేమాయణం నడుపుతున్నట్టు టాక్ నడిచింది. కానీ దానిపై ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. తర్వాత ఆ విషయాన్ని అంతా మర్చిపోయారు. అయితే లేటెస్ట్ టాక్ ప్రకారం అతను ఎమ్మెల్యేతో ప్రేమలో ఉన్నాడట. ఆమె ఏపీలోని కూటమి ప్రభుత్వానికి చెందిన ఎమ్మెల్యే అనే వార్తలైతే వినిపిస్తున్నాయి. రెండేళ్ల నుంచి ఆమెతో ప్రేమాయణం నడుపుతున్నారనే వార్త వినిపిస్తోంది. ఆమె వయసు కూడా ముప్పై ఏళ్ల పైనే ఉంటుందని తెలుస్తోంది. ఉన్నత చదువులు కూడా చదువుకున్నారట. మొత్తానికి ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టడం సక్సెస్ అవ్వడం జరిగింది. సో మన స్టార్ యాంకర్ ఇంట్లో వాళ్ళు కూడా ఆమెను కోడలుగా చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారట. మొత్తానికి ఇలాంటి వార్తలు ఎన్నో వైరల్ అవుతూ ఉంటాయి సోషల్ మీడియాలో. దాదాపు కొన్ని నెలలుగా ఈ యాంకర్ పెళ్లి గురించి ఓ వార్త అయితే వైరల్ అయింది. కర్ణాటకకు చెందిన ఒక యాంకర్ని ఆయన ప్రేమిస్తున్నారని, ఆమెతో ప్రేమలో ఉన్నారని, ఖచ్చితంగా వచ్చే రెండు నెలల్లో వివాహం అంటూ ఓ వార్త వినిపించింది. చివరికి అది కూడా ఒక ఫేక్ వార్తగానే మిగిలిపోయింది. తాజాగా ఒక ఎమ్మెల్యేతో ఆయన ప్రేమలో ఉన్నారని, ఇరు కుటుంబాలు కూడా వీరి పెళ్లికి ఒప్పుకున్నాయని, త్వరలోనే దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందని మరొక వార్త వినిపిస్తోంది. ఇదేనా వాస్తవమా లేదా అనేది మరికొద్ది రోజుల్లో క్లారిటీ వస్తుంది. మొత్తానికి ఈ యాంకర్ పెళ్లి గురించి మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో అయితే పెను ఎత్తున చర్చలైతే జరుగుతూ ఉన్నాయి.